మనిషి తన జీవితంలో పుట్టడం, చనిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే అదేవిధంగా మన జీవితంలో మొట్టమొదటగా ప్రతి ఒక్కరిని ప్రేమతో చూడడం నేర్చుకోవాలి. ప్రతి ఒక్కరిని ఆరాధించడం నేర్చుకోవాలి. పెద్దవారి పట్ల గౌరవాన్ని నేర్చుకోవాలి. చిన్నవాళ్ళను ప్రేమించడం నేర్చుకోవాలి. ఈ లోకంలో మనం ఎంతకాలం బతుకుతామో మనకే తెలియనటువంటి పరిస్థితి. ఆ విధంగా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క జీవితంలో అందరినీ ప్రేమతో చూడడం నేర్చుకోవాలి. ప్రేమ ఆప్యాయతలను పంచడం నేర్చుకోవాలి. అదేవిధంగా పగలు, ద్వేషాలు అనేటటువంటివి విడిచిపెట్టాలి. ప్రతి ఒక్కరిని కూడా సమాన భావంతో ప్రేమ ఆప్యాయతలతో పలకరించడం నేర్చుకోవాలి. ఆ విధంగా ఉన్నప్పుడే మన జీవితకాలంలో మనం ఏ విధంగా ఉన్నామో మన వెంట వచ్చేది కీర్తి, అపకీర్తి. అదేవిధంగా మంచి చెడు. మనం చనిపోయినప్పుడు ఇవే మన వెంట వస్తాయి. మనం సంపాదించిన డబ్బు కానీ, మనం సంపాదించిన ఆదాయం కానీ, మనం సంపాదించిన కోట్ల రూపాయలు కానీ, మనం సంపాదించిన మేడలు కానీ ఏవి మన వెంట రావు. అందుకోసం జీవితంలో ఉండేంతవరకు మనం ఏ విధంగా బ్రతుకుతున్నాము అనేటటువంటిది చాలా ముఖ్యం. కానీ మనిషి ఏవి ఆలోచించకుండా, అంటే ఇప్పుడు ఏం జరుగుతుందో అదే ఆలోచన చేస్తారు. మనం మొదటగా ఏ విధంగా ఉన్నాం, మళ్ళీ ఇప్పుడు ఏ విధంగా బ్రతుకుతున్నాం అనేటటువంటి ఆలోచన చేయడు.
మనం పేదరికం నుంచి వచ్చిన తర్వాత ఎవరికైనా కొంచెం ధనం వచ్చే వరకు వాళ్ళ లోపల అహంకారం అనేటటువంటిది రావడం జరుగుతుంది. మనిషి ఎప్పుడైనా కూడా అహంకారాన్ని విడిచిపెట్టాలి. ఈరోజు ఏం జరుగుతుందో ఆలోచన చేయాలి. రేపటి గురించి ఆలోచించవలసినటువంటి అవసరం లేదు. ఎందుకోసం అంటే మానవ జీవితం అనేటటువంటిది ఒక నీటి బుడగ వంటిది. అంటే నీటి బుడగ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వెళ్ళిపోతుందో మనకు తెలియదు. అదేవిధంగా మానవుని యొక్క జీవితం కూడా అదే విధమైనటువంటి నీటి బుడగ వంటిది. అలాంటి జీవితంలో మనం మంచి చెడుల గురించి ఆలోచన చేయాలి. అదేవిధంగా నా దగ్గర డబ్బు ఉంది, వేరే వాళ్ళ దగ్గర డబ్బు లేదు, నేను అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాను, మరి వేరే వాళ్ళు నాకన్నా దేంట్లోనూ అభివృద్ధి చెందలేదు, వాళ్ళు వెనుకబడి ఉన్నారు అనేటటువంటి అహంకారాన్ని విడిచిపెట్టండి. ఎందుకంటే కాలం అనేటటువంటిది ఎప్పుడు ఒకే రీతిగా ఉండదు. ఈరోజు బాగా డబ్బు కోట్లు ఉన్నా రేపు ఏమవుతుందో మనకే తెలియనటువంటి పరిస్థితి ఈనాటి కాలం. అదేవిధంగా భగవంతుడు అనేటటువంటి వాడు ప్రతి ఒక్కరికి కూడా అవకాశాలు ఇస్తుంటాడు. ఈరోజు మన దగ్గర డబ్బు ఉండొచ్చు, కానీ ఆ డబ్బు సంపాదించేది ఎవరి కోసం? మీ పిల్లల కోసమని అనుకుంటాం. కానీ మీరు ముసలి అయిన తర్వాత ఆ సంపాదించిన డబ్బును ఆ పిల్లలు ఏం చేస్తారో మీకు తెలియనటువంటి పరిస్థితి. ఎందుకోసమంటే మీరు అందరితో తిట్లు తిని తిని తినక బాగా కష్టం చేసి ఎవరికీ దానం చేయకుండా మా పిల్లలు మంచిగా ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతో కోట్ల రూపాయలు సంపాదిస్తారు. కానీ ఆ డబ్బును వాడు నిలుపుకుంటాడో నిలుపుకోడో కూడా తెలియనటువంటి పరిస్థితి ఉంటుంది.
అంటే పిల్లలకు డబ్బులు సంపాదించొద్దని ఎవరు అనరు, కానీ మనం సంపాదించిన డబ్బులు కొంత వేరే వారికి కూడా దానం చేయాలి. కానీ అదేవిధంగా ఎవరినో ముంచి డబ్బులు సంపాదించాల్సిన అవసరం లేదు. నీకున్న దాంట్లో నువ్వు చేసిన కష్టంతో డబ్బులు సంపాదించి మీ పిల్లలకి ఇవ్వు. అంతేకాని ఎవరినో ముంచి డబ్బులు తీసుకొచ్చి పిల్లలకి ఇస్తే వాళ్ళకు సంస్కారం రాక చివరకు మిమ్మల్ని ఈసడించుకోవడం జరుగుతుంది. అది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు అనుకుంటాం, ఏదో నా పిల్లల కొరకు అక్కడ ఇక్కడ కష్టపడి డబ్బులు సంపాదిస్తున్నాం అని సంతోషపడతారు. కానీ చివరికి మిగిలేదన్నంటే నీ పిల్లలకు మంచి సంస్కారాన్ని, డబ్బును కాదు. డబ్బు ఎలా సంపాదించాను అని నీ పిల్లలకు చెప్పవలసిన అవసరం లేదు. నీ పిల్లలకు నేర్పవలసింది ఏమిటంటే మనకన్నా పెద్దవాళ్ళకు ఏ విధమైనటువంటి గౌరవాన్ని ఇవ్వాలి అనేటటువంటిది నేర్పు. డబ్బును ఈ విధంగా ఆ విధంగా సంపాదించు అనేటటువంటిది కాదు ఇక్కడ పిల్లలకు చెప్పేది. ఎందుకోసం అంటే పిల్లలకు తెలుసు ఏ విధంగా సంపాదించుకోవాలి, ఏ విధంగా ఉద్యోగం చేయాలి, వాని బ్రతుకుదెరువు వానికి తెలుస్తుంది. అంతే తప్ప నీ పిల్లల కోసం ఈ డబ్బును ఇట్లా సంపాయి, ఆ డబ్బును అట్లా సంపాయి, లేకపోతే వాని ముంచి తీసుకురా వీని ముంచి తీసుకురా అనేటటువంటిది పిల్లలకు నేర్పాల్సిన పాఠం కాదు. జీవితంలో ఎలా నేర్చుకోవాలనో నీ పిల్లలకు నేర్పు. మంచి సంస్కారాన్ని నేర్పించు. పెద్దలను ఏ విధంగా గౌరవించాలో నేర్పించు. ఆ విధంగా నేర్పించినట్లయితే నీ జీవిత చరమాంకంలో నీ పిల్లలు నువ్వు చూపించిన ప్రేమను, నువ్వు నేర్పిన సంస్కారాన్ని వాళ్ళు నీకు చూపిస్తారు. నిన్ను ఎంతో ప్రేమతో చూస్తారు, ఎంతో సంస్కారవంతంగా చూస్తారు తప్ప నువ్వు నేర్పిన చెడు లక్షణాలు నీ జీవిత చరమాంక దశలో వాళ్ళు నీకు చుక్కలు చూపిస్తారు. అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను.
మన జీవితంలో మనం పిల్లలకు నేర్పాల్సింది మంచి గుణాలు, మంచి సంస్కారం, పెద్దవాళ్ళతో ఎట్లా మాట్లాడాలనో తెలపాలి, నాన్నమ్మ తాతయ్యలతో ఎలా మాట్లాడాలో తెలపాలి. అంతేగాని మరి మీ తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత తాతయ్య ఏమి ఇవ్వలే మనకు, నానమ్మ ఏమి ఇవ్వలే మనకు అంటే రేపొద్దున వాళ్ళు కూడా అదే చేస్తారు. మనం ఏం చేస్తే అదే ఫలితం మనకు వస్తుంది. అందుకోసం అది కాకుండా మంచి సంస్కారాన్ని నేర్పి ఈ సమాజానికి మంచి పిల్లలను ఇవ్వాలి. మంచి సంస్కారం నేర్పినటువంటి మంచి గుణం కలిగినటువంటి పిల్లలను ఇస్తే మన కుటుంబం బాగుపడుతుంది, మన సమాజం బాగుపడుతుంది, మన దేశం కూడా మంచి అభివృద్ధి మార్గంలో పయనించడం జరుగుతుంది. ఇది తల్లిదండ్రులు చేయాల్సినటువంటి పనులు. అంతే తప్ప పిల్లలకు చెడు మార్గంలో వెళ్ళే మాటలు ఎప్పుడు మాత్రం చెప్పొద్దు.